అందరికీ నమస్కారం. నేను 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభమైంది ఆల్రెడీ. సరే, నా request మామూలుగా teachers కానీ దాతలకు అందరికీ చేసేది ఏంటంటే, ప్రతి బడిలో ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు మరి బలపాలు, పెన్సిళ్ళు, ఒకప్పుడైతే పలకలు ఎక్కువ విపరీతంగా వాడేది. సరే, ఇప్పుడు పలకలు తక్కువ వాడినా కానీ కాపీలు ఇవి వాడుతున్నారు కాబట్టి మరి పలకలు వాడే వాళ్ళకు బలపాలు, తర్వాత నోట్బుక్స్ వాడే వాళ్ళకి పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ ఇవి చాలా Important. మరి ఇవి ఖచ్చితంగా విద్యార్థులకు కావాలి. కాబట్టి దయచేసి మరి ఉపాధ్యాయులు కానీ మరి వాళ్ళు దాతల సహకారంతో ఖచ్చితంగా ఈ పిల్లలకి బలపాలు, పెన్సిళ్ళు, ఎరేజర్సు, షార్ప్నర్స్, షార్ప్నర్ అంటే కనీసం క్లాస్కి ఒకటి ఉన్నా సరిపోతుంది, అలా ఖచ్చితంగా ఏర్పాటు చేయండి. ఎందుకంటే నేనైతే ఎప్పుడు కూడా అంటే మా సొంత గ్రామంలో నేను మా పాఠశాలకు ఇస్తాను, నేను పనిచేసే పాఠశాలలో కూడా మా విద్యార్థులకు కూడా మరి బలపాలు, పెన్సిళ్ళు, ఎరేజర్స్ లేవని వాళ్ళను దెబ్బలు కొట్టడం కానీ అలాంటిది చేయను. ఎందుకంటే పిల్లలు సరే అమ్మ నాన్నలు ఖచ్చితంగా కోనియాల్సిందే, ఎంత పేదవాళ్ళైనా వాళ్ళ దగ్గర బలపాలు, పెన్సిళ్ళు, ఎరేజర్స్ కొనియలేనంత పేదవాళ్ళు ఎవరు లేరు. సరే, వాళ్ళు కోనిస్తారు. కొనిచ్చినాక కూడా పాఠశాలకు వచ్చినాక పిల్లల మనస్తత్వం ఏంటంటే సరే ఎక్కడో చోట పోగొట్టుకుంటారు. పోగొట్టుకున్నాక మళ్ళీ క్లాస్ రూమ్లోకి వచ్చినాక మనం సార్ చెప్పేటప్పుడు ఏ రాయిరా అంటే సార్ ఇది లేదు సార్, అది లేదు సార్ అని అన్నప్పుడు మామూలుగా కొంతమంది అంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా టీచర్లు వాళ్ళని కొట్టడం, పెన్సిల్ లేకుంటే ఎందుకు వచ్చినావు, ఎడబోగొట్టుకున్నావు, పెన్ను లేదు, ఎరేజర్ లేదా అని మామూలుగా వాళ్ళను కొట్టడము లేదా తిట్టడము ఇలాంటివన్నీ చేస్తుంటారు. సరే, మన గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా చాలామంది కొంత అలాంటి అసహనానికి లోనై మరి ఎన్ని రోజులని పెన్సిల్ లేకపోతే ఎట్లా రాస్తావు, ఎట్లా చేస్తావు అని చెప్పి అంటుంటాం. అయితే సమస్య ఏంటంటే అందరం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మరి ప్రతి కుటుంబంలో పిల్లలు ఉంటారు. మరి పిల్లల మనస్తత్వం ఎట్లుంటుందంటే వాళ్ళు సరే అలా లోకం అంటే పిల్లలు దేవుడు చల్లని వారే కళ్ళ కపట మెరుగని కరుణామయులే అని అంటూ వాళ్ళకి ఎలాంటి ఏది తెలియదు, అనుకోకుండా ఆడుతూ ఆడుతూ ఎక్కడో పోగొట్టుకుంటారు, లేకపోతే పక్కవాడు దొంగిలించవచ్చు, లేదా ఏదైనా జరగవచ్చు. కాబట్టి పిల్లలకు సరే తల్లిదండ్రులు ఖచ్చితంగా కోనియాల్సిందే. మరి పాఠశాలలో పోగొట్టుకొని వచ్చినా లేకపోతే ఇంకేదైనా పెన్సిల్ కానీ ఎరేజర్ కానీ పోగొట్టుకున్న మనం ఖచ్చితంగా అత విద్యార్థికి అందించే ప్రయత్నం అయితే చేయాలి. కాబట్టి దాతలకు మరి పాఠశాలలు ప్రారంభమైనాయి కాబట్టి ఇది పెద్ద అమౌంట్ కూడా కాదు, జస్ట్ ఒక 500 నుంచి 1000 రూపీస్ పెడితే ఇప్పుడు పాఠశాలల్లో చాలా దాదాపు మరి చాలా తక్కువ మంది పిల్లలే ఉన్నారు కాబట్టి మనకు జస్ట్ ఒక 500 నుంచి 1000 రూపీస్లో మనం పిల్లలకు బలపాలు, ఒక్క బలపాల డబ్బా తీసుకొచ్చి పెడితే సంవత్సరం మొత్తం ఇవ్వచ్చు. ఇప్పుడు నేను మా సొంత గ్రామంలో కూడా నేను అక్కడ ఇవ్వడం, అక్కడ ఉన్న మామూలుగా మనం పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు కూడా వాటి జాగ్రత్తగా వాడాలి. అంటే నువ్వు ఊరికే కూడా ప్రతి ఒక్కరికి ఇక పెన్సిల్, ఎరేజర్ మీరు ఇంటికాడ కొనుక్కొచ్చుకోకూరి మేము ఇస్తామని అలా చెప్పొద్దు. దాదాపు ఎక్కడో సందర్భంలో సడన్గా పోతే ఓ సరే నీకు ఇప్పుడు ఇస్తున్నా, నువ్వు మాత్రం మళ్ళీ రేపు నువ్వు సొంతంగా మంచిది కొనుక్కో అని చెప్పాలి. లేకపోతే రేపు అవసరమైతే నువ్వు అది 3 రూపాయల పెన్సిల్ ఉందనుకో, నువ్వు రేపు రూపాయి తీసుకురా అని చెప్పి అలా చెప్పినా నష్టం లేదు, కానీ ఫ్రీగా ఇస్తున్నామని కూడా మనం పెద్దగా చెప్పొద్దు. కానీ సందర్భానుసారంగా విద్యార్థికి ఆ బలపం లేనప్పుడు, ఆ పెన్సిల్ లేనప్పుడు మనం ఖచ్చితంగా సహాయం అతనికైతే ఇవ్వాలి. ఎవరిని కూడా బాలలను అంటే హింసించడం, వాళ్ళని కొట్టడం అలాంటిది ఆ సందర్భంలో చేయొద్దు. సరే, వేరే సందర్భంలో తన మరీ తప్పుడు మార్గంలో వెళ్తున్నప్పుడు చేయొచ్చు, కానీ ఈ పెన్సిల్ పోగొట్టుకోవడం, బలపాలు పోగొట్టుకోవడం, లేదా బాక్సులు పోగొట్టుకోవడం ఇది పిల్లలకు తెలిసి చేసేది కాదు. దాదాపు వాళ్ళ మన మానసికంగా వాళ్ళందరినీ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఫిలాసఫీ, సైకాలజీ అయిన ఉపాధ్యాయులు ఖచ్చితంగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే సమాజం కూడా అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర కూడా మరి మీరు అర్థం చేసుకోండి పిల్లల్ని. మరీ చిన్న చిన్న దానికి అది ఎడబొట్టుకున్నాం ఇది ఎడబొట్టుకున్నామని సరే చిన్నగా మందలియండి, అలా ఓటుకోద్దు నాన్న చెప్పండి, మళ్ళీ ఓటుకుంటే ఇట్లా అని మరీ విపరీతంగా హింసించడం అనేది అయితే అది చేయొద్దని నా విజ్ఞప్తి. మరి నేను పిల్లల మరి సైకాలజీ ఎంతోమంది నేను చూస్తున్నాం కాబట్టి ఆ కోణంలో దయచేసి అందరూ కూడా దాతలకు, ముఖ్యంగా దాతలకు నేను request చేసేది ఏంటంటే, మీ గ్రామంలో మరి పూర్వ విద్యార్థులు కానీ మీ గ్రామంలో ఉన్న బళ్ళల్లో ఖచ్చితంగా బలపాలు, పెన్సిల్స్, ఎరేజరు, తర్వాత ఈ నెయిల్ కటర్స్, పిల్లలు కూడా ఈ గోర్లు కత్తిరించుకోవడం కూడా చేయరు కాబట్టి జస్ట్ ఒక క్లాస్కి ఒక నెయిల్ కట్టరు, ఇంకా గోడ గడియారాలతో కూడా చాలా అంశాలు చెప్పొచ్చు. నేను అలాంటి వీడియోలు కూడా ఎన్నో చేయడం జరిగింది. మరి వాటితో కూడా చాలా ఉపయోగం. తర్వాత క్లాస్కి ఒకటి జస్ట్ ఆ దాతల పేరు రాసుకొని అక్కడ ఇవ్వడం వల్ల పిల్లలకు టైం, సమయం చూడడం కూడా వస్తుంది. ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న బహుమానాలు అనుకోండి, చిన్న చిన్న డోనర్ రూపంలో మీరు చేసే సహాయము అది భవిష్యత్తులో ఆ పిల్లలకి మరి మీ ఊరికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ప్రతి ఊరిలో పిల్లలకు బలపాలు, పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నరు, ఈ నెయిల్ కటర్స్, తర్వాత ప్రతి క్లాస్ రూమ్లో ఒక గోడ గడియారం ఉండేటట్టుగా ఇలాంటి ఖచ్చితంగా అందరూ కూడా దాతలు మరి ముందుకు రావాలని, ఆ క్రమంలో ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు ముఖ్యంగా మరి చొరవ తీసుకొని మరి ఇప్పుడు దాతల సహకారంతో పిల్లలకు ఈ సౌకర్యం, ఇవి మాత్రం చాలా సింపుల్, తక్కువ ఖర్చుతో ఉండేది, పిల్లల్ని మరి ఇబ్బంది పెట్టకుండా మన సమయ చదువులకు ఇబ్బంది కాకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మరి దృష్టిలో ఉంచుకొని దాతలు, ఉపాధ్యాయులు, మరి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. మరి ఇంకా కూడా పిల్లల్ని అర్థం చేసుకుని పిల్లల భవిష్యత్తులో మరి వాళ్ళు మంచిగా చదివేటట్టు వాళ్ళకు ఏ విధంగా చెప్తే మరి విద్యార్థులకు చదువు వస్తుంది అని చాలా అంశాలు అయితే కొన్ని ఫిలాసఫికల్గా, సైకాలజికల్గా ఉంటాయి కాబట్టి అవన్నీ అర్థం చేసుకోవాలని, మరి పిల్లలకు మాత్రం ఎలాంటి లోటు లేకుండా మంచి భవిష్యత్తును మాత్రం ఇందాం. ఇది నేను ఈరోజు చెప్పే ముఖ్య అంశం. ఈ వీడియోను అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేరాలి. ప్రతి ఊరిలో కూడా, అది ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ, విద్యార్థి ఎక్కడైనా తనకి మానసికంగా చాలా హాయిగా ఆడుతూ పాడుతూ మరి చదువుకోవడం చేయాలి. కాబట్టి వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న సౌకర్యాలు అంటే సడన్గా అతను పోగొట్టుకున్నప్పుడు మనం జస్ట్ అందించే ప్రయత్నం అయితే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ధన్యవాదాలు అందరికీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.